మన పరిశుద్ధుడును ప్రభు రక్షకుడగు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మరి దేవుడు తన ప్రేమ చేత, తన కృప చేత కాచి కాపాడుతున్న ఆయన ప్రేమను మనం అర్థం చేసుకుందాం. పేతురు రాసిన రెండవ పత్రికలో ఉన్న రెండో అధ్యాయంలో ఉన్న కొన్ని మాటలు మనము ధ్యానిస్తున్నాం. వచనం వెంబడి వచనం కాదు, కానీ అందులో ఉన్న కొన్ని మాటలు మనము లేఖనముల ఆధారం చేసుకుని కొన్ని మాటలు మనము చూస్తున్నాం. ఈ మాటలు మనం ఎలా ధ్యానించాలి? ఈ మాటలు మన కోసం ఎందుకు ప్రభు రాయించారు? ఈ మాటల ద్వారా మనకి ఎందుకు ఈ మాటలు మనకి బుద్ధి కలగటానికి, బోధ కలగటానికి మాటలు పేతురు గారి ద్వారా మళ్ళీ ఆయన పరిశుద్ధాత్మ ప్రేరేపణై మళ్ళీ మనకు రాయించటం ఎందుకు? అసలు నోవహు దినముల్లో గురించి ఎందుకు చాలా సువార్తలో కూడా రాయబడ్డది, పత్రికలో కూడా రాయబడ్డది? కారణం ఏంటి? కారణం ఏంటని చెప్పమంటారా? ప్రార్థన చేసుకుని చెప్తాను. అసలు ఈ ప్రశ్న మనం వేసుకుని ముందుకు వెళ్ళాలి. అసలు ఎందుకు నోవహు కాలంలో జరిగిన సంఘటన గురించి ఎందుకు పదే పదే సువార్తలో కానీ పత్రికలో కానీ నోవహు కాలంలో ఏం జరిగింది, దాన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలి, దాన్ని బట్టి మనం ఎలా ముందుకు వెళ్ళాలి అన్నది కొన్ని మాటలు నేర్చుకుందాం. ఎందుకు ఈ యొక్క మాటలు మనల్ని కదిలించాలి? ఈ యొక్క మాటలు మనల్ని కదిలించాలి. ఎందుకు కదిలించాలంటే ప్రతి మాట కూడా నీకు నాకు మనందరికీ కూడా బోధ కలగాలి. బోధ కలగటమే కాదు, మనకి బుద్ధి అనేది రావాలి, అంటే జ్ఞానం అనేది రావాలి. కాబట్టి ప్రార్థన సహాయాన్ని తీసుకుని ఇంకా ముందుకు వెళ్దాం. దేవుడు ప్రేమ చేత మనల్ని అందరినీ కూడా కాచి కాపాడి ప్రతి మాట కూడా మనకి ఆయన ద్వారా మనకి పరిశుద్ధాత్మ సహాయంతో మనకి ఈ మాటలన్నీ కూడా మనకి తెలుస్తాయి. కాబట్టి ఇంకా ఆలస్యం చేయకోకుండా ముందుకు వెళ్దాం. దేవుడు ఆ ప్రేమ మనకి తెలియపరుస్తారు. కాబట్టి పేతురు రాసిన రెండవ పత్రికలో ఉన్నాం. సందర్భం ఏంటంటే నోవహు దినంలో ఏం జరిగింది, అసలు ఎవరు ఈ చెరలో ఉన్నవారు, ఈ చెరలో ఉన్నవారి ద్వారా మనం ఏమి నేర్చుకుంటున్నాం, అసలు చెర అంటే ఏంటి అన్నది కూడా మనం నేర్చుకోవచ్చు. కాబట్టి ముందుకు వెళ్దాం. ఆ ప్రార్థన సహాయాన్ని తీసుకుని ముందుకు వెళ్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి ప్రభు నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను.
రెండవ రాసిన పేతురు పత్రికలో తండ్రి నోవహు గురించి మాకు నేర్పించండి. మీ ఆత్మ సహాయాన్ని ఇచ్చి మేము ఎలా జీవించాలో మాకు నేర్పించండి. ఎలా ఈ లోకములో ప్రవర్తించాలో ఆ ప్రవర్తన కూడా మాకు నేర్పించండి. మీ కుమారుని పంపించి మా పాపాలన్నీ కూడా ఆయన మీద వేసి ఆయన ద్వారా మాకు రక్షణని కృపనిచ్చారు. అందుని బట్టి స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, మహింపరుస్తున్నాను. కాగా మీ కుమారుని గురించి మాకు జ్ఞానం ఇస్తావని తండ్రి, మీ కుమారులో మేము నడిచే భాగ్యాన్ని మాకు దయచేస్తావని, వెళ్తున్న ప్రతి త్రోవలో తోడు నీడ ఉండు తండ్రి. ఈ చెప్తున్న 15-20 నిమిషాలు మీ తోడు మీ కాపుదల మాకు దయచేస్తావని, నా మీద చెప్తున్న వింటున్న వాళ్ళకి సమయోచితమైన జ్ఞానం ఇస్తావని యేసు పరిశుద్ధమైన నామాన్ని బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. రైట్. పేతురు రాసిన రెండవ పత్రిక కాకుండా పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము, మొదటి పత్రికలో 3వ అధ్యాయము. ఈ 3వ అధ్యాయములో 17వ వచనం కాడ నుంచి నేను కొన్ని మాటలు మనము నెమరు వేసుకుందాం. దేవుని చిత్తమెలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహు మంచిది. కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహు మంచిది, బహు మంచిది. 18 ఎలనగా ఏమిటంటే మనలను అంటే అన్యజనులైన మనల్ని, ఇశ్రాయేలు ప్రజలైన వాళ్ళని, ఇరువురిని కూడా, ఇద్దరిని కూడా, రెండు జనాంగాలను కూడా దేవుని యొద్దకు తెచ్చుటకు. అర్థమవుతుందా? దేవుని యొద్దకు తెచ్చుటకు అంటే వాళ్ళ యొక్క దైవత్వములో బహుళత్వం ఉన్నది. దేవుడనగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, వీళ్ళు ముగ్గురు ఏకమైన పరిపూర్ణులు. ముగ్గురులో దైవత్వం ఉంది, ముగ్గురు ఒక్కరు అంటున్నారు ఇక్కడ. ఒకరిని ఒకరు వీళ్ళు మహింపరుచుకున్నారు, దేవా దేవా అని. కంపల్సరీ దేవునిలో బహుళత్వం ఉంది.
కాబట్టి తన కుమారుని గురించి, దేవుని గురించి పరిశుద్ధాత్ముడు పేతురు గారి ద్వారా రాయిస్తూ మనకి నేర్పుతున్న పాఠం ఇది. చూసారా, వారిలో బహుళత్వం ఉన్నదని తేటదలగే ఇక్కడ పేతురు గారు చెప్పేస్తున్నారు చూడండి. ఎలయనగా మనల్ని దేవుని యొద్దకు తెచ్చుటకు, అంటే వాళ్ళలో బహుళత్వం ఉన్నది 100%. వాళ్ళు బహుళత్వం ఉన్నది. తర్వాత తెచ్చుటకు ఆ నీతిమంతుల కొరకు, ఆ నీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములో చంపబడి ఆత్మ విషయములో బ్రతికింపబడి పాపముల విషయములో ఒక్కసారే శ్రమపడును. పాపముల నిమిత్తము సర్వమానవులు పాపముతో ఉండిపోయి దేవునికి నరులకి మధ్యవర్తిగా, ఆదరణకర్తగా, సంపూర్ణకర్తగా నిన్ను నన్ను దేవుని యొద్దకు తెచ్చుట. చూడండి, ఆ నీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శ్రమపడి శరీర విషయములో చంపబడి ఆత్మ విషయములో బ్రతికింపబడి. చూడండి, ఎలయనగా మనల్ని దేవుని యొద్దకు తెచ్చుటకు, దేవుని యొద్దకు తెచ్చుటకు, దేవుని యొద్దకు తెచ్చుటకు. పేతురు గారితో మాట్లాడుతున్నారు ప్రభు. నేను ఎవరిని అనుకుంటున్నానని ప్రశ్న వేశారు పేతురు గారికి. వెంటనే నువ్వు సజీవుడు అయిన దేవుని కుమారుడు. ఈ మాటలు మనుషులు కాదు, దేవుడే నీకు బయలుపరిచారంటారు ఆయన. అర్థమైందా? నోవహు దినంలో ఉన్న మనమే నోవహు దినములో గురించి చదవాలంటే వాళ్ళ యొక్క దైవ స్వభావం మనం ముందు నేర్చుకోవాలి, వాళ్ళ యొక్క దైవత్వం అని మనం ముందు నేర్చుకోవాలి. ఆది నుంచి వీళ్ళు ఎలా ఉన్నారో ఒక్కరై ఉన్నారంటున్నారు. 100% కరెక్ట్. అది ఒక్కరై ఉన్న దేవుడు, ఒక్కడై ఉన్న దేవుడు. మళ్ళీ చెప్తున్నా, ఒక్కరై ఉన్న దేవుడు. వాళ్ళు మనలో నివసిస్తున్నారు, వాళ్ళు మనకు తోడై ఉన్నారు, వాళ్ళు మనల్ని ముందుకు నడిపిస్తున్నారు, వాళ్ళు మనకు తోడై ఉన్నారు. ఇదిగో మనకి చావు లేదు, చావు అనేది లేదు. ఉంటే నరకంలో ఉంటావు, లేకపోతే దేవునితో ఉంటావు, క్రీస్తు ప్రభువుతో ఉంటావు, పరిశుద్ధాత్మ సహవాసంలో ఉంటావు. నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆయన గణపరుస్తావు. అర్థమవుతుందా నీకు మాటలు? అర్థం అవ్వాలి నీకు. అర్థమయ్యే వరకు కూడా నేను చెప్తూ ఉంటాను నీకు ఈ మాటలు మీ అందరికీ. 19, 20. దేవుని దీర్ఘశాంతం చూడండి, ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వం నోవహు దినములలో, ఆదికాండం చదువుకోవాలి, ఓడ సిద్ధపరచుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు, అవిధేయులైన వారు చెరలో ఉన్నవారు ఇద్దరు ఎవరు? ప్రజలే. అవిధేయులు అంటే విధేయులు కాని వారిని అవిధేయులు అంటారు. దేవుని దగ్గరకు రాలేని వారిని అవిధేయులు అంటారు. దేవునితో సహవాసం లేని వారిని అవిధేయులు అంటారు. దేవునితో ఏమాత్రం కూడా ప్రార్థన అవకాశం లేక ప్రార్థన చేసుకోకుండా, క్షమించండి, బైబిల్ చదువుకోకుండా మనకు పరలోకం ఎలా ఎవరిస్తారండి చెప్పండి? ఒక్క 2 గంటలు మనం ఓపిక పట్టం. 2 గంటల వాక్యం వింటాక మనం షిఫ్ట్ చేసేస్తూ ఉంటాం. గంట ప్రసంగం ఉన్నదంటూ దాన్ని ఇలాగ ఇలా ఇలాగా గంటేస్తూ ఉంటాం. అంటే నీకు వాక్యం వింటే నీకు నొప్పి వస్తుంది అన్నమాట. అదే సాతాన్ గారు మన మాటలు విను చాలా చెవు ఇలా పెట్టుకుని వింటాం. అటువంటి రకాలు ఇక్కడ ఉన్న వారి గురించి ఏమంటున్నాడు ఆయన? నోవహు దినములో ఓడ సిద్ధపరచుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు, అంటే ఆత్మలు అంటే మనుషులు. ఇక్కడ మనుషులు శరీరధారి అయి ఉండి వాళ్ళందరూ కూడా దేవునికి దూరంగా ఉండి దూరంగా బ్రతుకుతూ అవిధేయులైన వారు ఉండి చెరలో ఉన్నారు. అంటే అపవాది యొక్క శిక్షణలో ఉన్నారు. చెర అనగా అపవాది యొక్క సెక్షన్లో, అపవాది వాళ్ళని మృంగివేశాడు, అపవాది వాళ్ళ మనోనేత్రమును కప్పబడ్డాడు. అపవాది వాళ్ళని ఏం చేశాడంటే వాళ్ళని దేవునికి తెలియకోకుండా, దేవుని చూడకోకుండా, దేవుని యొక్క క్రియలు నడకోకుండా, నోవహు వాళ్ళ ఫ్యామిలీ మాట వినకోకుండా వాళ్ళని ఏం చేశాడంటే కఠినపరిచేసాడు. వాత వేయబడిన మనస్సాక్షి గలవారు వీళ్ళందరూ. ఆయన అనగా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు ఆత్మరూపుగానే వెళ్ళి వారికి ప్రకటించును. ఎవరిలో వెళ్ళారినా? నోవహులో నుంచి వెళ్ళి అడిగిన. నోవహు ఎవరు? నీతిమంతుడు కదా. నోవహు ఎవరండి? ఆదికాండం చూడాలి. నోవహు నీతిమంతుడు కదా. ఆదికాండము 7వ అధ్యాయము మొదటి వచనం, యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడై ఉండుట చూచితిని కనుక నీవు నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. యెహోవా తండ్రి మాట్లాడుతున్నారు. ఇక్కడ పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నారు. ఎవరు వెళ్ళారు సువార్తను ప్రకటిస్తానికి? యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళారు. సరిపోయింది. ఇక్కడ బహుళత్వం వచ్చేసిందా? ఇక్కడ తండ్రి మాట్లాడుతున్నారు.
అక్కడ పేతురు రాసిన పత్రికలో పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నారు. ఎవరి గురించి? జీసస్ క్రైస్ట్ గురించి. ఎవరు సువార్తను ప్రకటించారు వీళ్ళంట? నోవహులో ఉండి యేసుక్రీస్తు ప్రభువారు ప్రకటించారు. అంటే వాళ్ళ యొక్క బహుళత్వంలో దైవ స్వభావం కలిగి ఉన్నారు. చెరలో ఉన్నారంట. చెర నుంచి రా నువ్వు. ఇది నీకు ఉదాహరణగా కాదు, జరిగిన సంఘటన నీకు అలాగా నీకు చూపిస్తానికి నువ్వు గిని పడిపోతావేమని వాళ్ళని పదే పదే నోవహు దినంలో జ్ఞాపకం చేసుకోండి, నోవహు దినంలో జ్ఞాపకం చేసుకోండి, పదే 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 ప్రభు మనకు చెప్తున్నారు. లోతు భార్యని జ్ఞాపకం చేసుకోండి అంటారు. ఇవన్నీ ఏంటి? ఇవన్నీ ఏంటి? దేవుని యొక్క పనిలో, దేవుని యొక్క అడుగుజాల్లో మనం నడవటానికే, దేవుని యొక్క ఆయనలో మనం అందరం కూడా ముందుకు వెళ్ళటానికే. నోవహు దినములో మీరు జ్ఞాపకం చేసుకోండి అంటే ఏంటి? నోవహు దినములో జ్ఞాపకం చేసుకుంటానికి ఏంటి కారణం అంటే, నోవహు దినంలో ఏం జరిగింది? చెర దగ్గరికి పరిశుద్ధాత్ముడు అలాగే ఆ యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవుడు వాళ్ళకి చెప్పునా కూడా వాళ్ళు ఒక్కరై ఉండి వాళ్ళలోకి వెళ్ళి ప్రకటించినా కూడా వాళ్ళు వినలేదు. నువ్వు వినాలి ఇప్పుడు. నువ్వు ఆ జాబితాలో ఉండకూడదు. మనం ఆ జాబితాలో ఎవ్వరూ ఉండకూడదు. ఎందుకు వాళ్ళ జాబితాలో ఉండకూడదు? ఎందుకు వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు? దేవునికి ఆయన ప్రేమకు వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకు దేవునిని వాళ్ళు ఇష్టపడలేదంటే కారణము, దేవుని రాజ్యానికి వాళ్ళు వారసులు కానేలేకపోయారు. నువ్వు అవ్వాలి, నువ్వు అవ్వాలి, మనమందరం కూడా అవ్వాలి. ఒకసారి మీరు లూకాసువార్తకు రండి, 12 అధ్యాయానికి రండి, 49వ అధ్యాయానికి రండి. నేను భూమి మీద అగ్ని వేయవచ్చితిని కానీ అది ఇదివరకు రగులుకుని మండవలని ఎంతో కోరుచున్నాను. మంట, అగ్ని బాప్తిసం, అర్థమైందా? చూడండి వాళ్ళు ఎలాగ మాట్లాడుతున్నారో, వాళ్ళ మయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు సువార్త ఎలా ప్రకటిస్తున్నారో మీరు వినాలి. ప్రతి మాట, ప్రతి మాట వినాలి. రండి, పేతురు రాసిన మొదటి పత్రిక రండి, 3 అధ్యాయానికి రండి, 20 వచనం.
ఓడ సిద్ధపరచుచుండగా అవిధేయులైన వారి యొద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపుగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. దానికి సాదృశ్యమైన బాప్తిసం ఇప్పుడు మిమ్మల్ని రక్షించుచున్నది. అది ఏదనగా శరీర మాలిన్యమును తీసివేయుట కాదు కానీ యేసుక్రీస్తు పునరుద్ధాన మూలంగా దేవుని విషయమై నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉండుటకు పూనుకొనుటయే. ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారం పొందినవాడై దేవుని కుడిపార్శ్వం మీద ఉన్నాడు. అర్థమవుతుందా? చూడండి, మళ్ళీ చదువుతున్నాను 21. దానికి సాదృశ్యమైన బాప్తిస్మ ఇప్పుడు మిమ్మల్ని రక్షించుచున్నది. నమ్మటం వలన, అది క్రీస్తు వలన రక్షణ అనే కృపలోకి వచ్చేసాను. ఇదే పేతురు రాసిన పత్రిక రండి ఒకసారి. పేతురు రాసిన పత్రిక రండి ఒకసారి. రెండవ పత్రిక రండి, 2వ అధ్యాయము 5వ వచనం. మరియు ఆయన పూర్వకాలమందు లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహం మీదకి జలప్రవాహమును రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవహు మరి ఏడుగురును కాపాడును. నోవహును ఎలా కాపాడారంట? నీతిని ప్రకటించారంట. ఎవరిదా నీతి? యేసుక్రీస్తు ప్రభువారి నీతి. అంతే కదా. ఆ నీతిమంతుడి జోలికి వెళ్ళొద్దు అంటారు పిలాతు గారి భార్య. మరి వింటున్న ఈ మాటలో నీ హృదయంలో కదిలింపబడాలి. నోవహు గురించి చూసుకున్నాం, అగ్నివేయవచ్చుతునని ఆయన చెప్తున్నారు యేసుప్రభు గారు. నోవహులో ఉన్న ఆ ప్రజలను మనం ముందు పెట్టి పరిశుద్ధాత్ముడు ఇలా ఉండొద్దు అని చెప్తున్నారు. ఎలా ఉండమంటున్నారంటే, ఇదే పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయంలో ఎలా ఉండమంటున్నారంటే ఆయన 13 వచనం చెప్తున్నాను. ఆయనను మనం ఆయన వాగ్దానం బట్టి క్రొత్త ఆకాశము కొరకు క్రొత్త భూమి కొరకు కనిపెట్టుచున్నాము గనుక వాటి యందు నీతి నివసించును. నీతిమంతుడగు యేసుక్రీస్తు ప్రభువారు నీలో ఉంటే నీవు నీతిమంతుడువు. మనమందరం నీతిమంతులుగా తయారవ్వము. ఎలా? ఎవరిని బట్టి అంటే ఆయన అమూల్యమైన రక్తమును బట్టి, నిష్కలంకమైన రక్తమును బట్టి. బలిని అర్పణమును నువ్వు కోరలేదని హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయములో ఆయన ప్రవేశించినప్పుడు కీర్తన 40వ కీర్తనలు ముందుగా రాయబడ్డ మాటలు మనం నెమరవేసుకుంటూ నోవహు దినముల్లో వాళ్ళని ఉదాహరణగా మన ముందు పెడుతూ, అలా ఉండొద్దు, అలా ఉంటే మీరు నశించిపోతారు, ఎలా ఉండండి, ఎలా ఉండండి అంటున్నారు ఆయన. 12వ వచనంలో, 12వ వచనంలో చూడండి, 11, 12వ వచనంలో చూడండి. పేతురు రాసిన రెండవ పత్రిక 3 అధ్యాయం 11, 12, ఇవన్నీ ఇట్లు లయమైపోవును గనుక ఆకాశము రగులుకుని లయమైపోవునట్టు, భూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు దేవుని దినవపు ఆగమన కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త కలవారై ఉండవలెను. గట్టి నమ్మకం సంపాదించుకోవాలి. నోవహు దినంలో నేర్చుకోవచ్చిన పాఠం ఏంటంటే, అప్పుడు 8 మంది రక్షింపబడ్డారు. కానీ ఇప్పుడు సువార్త విని, పేతురు గారు సువార్త విని 3000 మంది ఒకేసారి మారు మనసు పొందారు. అలాగే మహాభక్తులు సువార్త విని వేల మంది మారు మనసు పొంది ప్రభులో కొనసాగుతున్నారు. కోట్ల మంది మారుతున్నారు. రక్షణ అనే కృపకి వచ్చేసారు అందరూ. ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు ద్వారా నువ్వు దేవుని దగ్గరికి చేరుతున్నావు. ఆయన నిన్ను రక్షించాడు. అమూల్యమైన రక్తం చేత నిన్ను రక్షించాడు. నిష్కలంకమైన రక్తం చేత రక్షించాడు. మరి ఇంకెందుకు చూస్తున్నావు? త్వరగా బాప్తిసం తీసుకో, త్వరగా రక్షణ అనే ఓడలోకి వచ్చేయి. 8 మంది రక్షింపబడ్డారు. నువ్వు నీ కుటుంబం రక్షించుకోవాలంటే ఆయన నజరేయుడగు యేసుక్రీస్తు వారి నామములో నువ్వు మనస్ఫూర్తిగా దైవ చిత్తానుసారమైన దుఃఖం నీకు కలగాలి. ఆ ప్రభు నీకు నీ కుటుంబానికి తోడు నీడై ఉండును గాక. దేవుడి కృపను బట్టి, ఈ మాటలను బట్టి మీ కుటుంబాలని కాచి కాపాడునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. నా కోసం, నా పరిచర్య కోసం ప్రార్థించండి. అనేకులకి ఈ వాక్యం షేర్ చేయండి. Thank you all. అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. Thank you, thank you.